Friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసంటే నేను మొన్న షార్ట్ వీడియో పెట్టా కదా ఫ్రెండ్స్. ఈ లాంగ్ శారీ అంటే ఫైవ్ మీటర్స్ ఉంది శారీ. ఈ శారీలోనే ఓనీ ప్లస్ అంబరిల్లా లెహంగా, బ్లౌజ్కి అయితే వేరే క్లాత్ ఇచ్చారు కుట్టమని చెప్పేసి అయితే ఒక కస్టమర్ ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను దీనిలో ఓనీకి టూ మీటర్స్ తీస్తున్నా. ఈ శారీ వచ్చేసి ఫైవ్ మీటర్స్ కదా, త్రీ మీటర్స్ లెహంగాకు ఉపయోగించేసి టూ మీటర్స్ ఓనీ కట్ చేద్దామని చెప్పేసి ఓనీ కోసం టూ మీటర్స్ తీస్తున్నా. ఎందుకంటే చీర పన్నా కదా ఫ్రెండ్స్, ఇందులో చాలా పెద్దగా ఉంటుంది పన్నా. అప్పుడు టూ మీటర్స్ తీసేసేసి ఆ శారీని రెండు భాగాలుగా కట్ చేసేస్తే మధ్యలోకి పెద్ద ఓనీ వస్తే మనకి ఎంత పొడవు కావాలో అంత ఉంచుకొని జిగ్జాగ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే టూ మీటర్స్ తీస్తున్నా దీనిలో. అంతే కదా ఫ్రెండ్స్, మనము ఫైవ్ మీటర్స్ ఇచ్చినప్పుడు మనం త్రీ మీటర్స్ అన్న లెహంగాకి క్లాత్ లేకపోతే అవ్వదు. అందుకని చెప్పేసి ఇందులో క్లాత్ తీసేసి ఇంకా కట్ చేద్దామని చెప్పేసి నేనైతే కొలతలు పెడుతున్నా. తినైతే ఇచ్చి నాకు పది రోజులు అవుతుంది కుట్టమని, కానీ నేను కుడదాంలే అర్జెంటే ఉన్నాయని చెప్పేసి వేరే వర్క్ చూసుకుంటున్నా. కానీ ఈరోజు మార్నింగ్ వచ్చి నేనైతే రేపు పెళ్ళికి వెళ్ళిపోవాలని నాకు ఈరోజు ఈవినింగ్ కల్లే నాకు ఇది లెహంగా బ్లౌజు కుట్టేసి ఇవ్వాలని అని చెప్పేసి అంది. ఇంకా సర్లే అని వేరే ఇచ్చిన వేరే వర్క్ కూడా ఆపేసి ఇదైతే స్టార్ట్ చేసేసా, కట్ చేసేసి కుట్టేసేసా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను కుట్టిన మెరూన్ కలరు లెహంగా చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు కుట్టిన తర్వాత అబ్బా నేను కూడా ఒక డ్రెస్ కుట్టుకుందాం అన్నంత ఫీలింగ్ వచ్చేసేసింది. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా నేను థ్రెడ్స్ పెట్టి హ్యాంగింగ్స్ కూడా పెట్టా. సూపర్ అంటే సూపరు, సింపుల్గా అసలు భలే ఉంది. కింద అయితే మొత్తం జిగ్జాగ్ చేసేసా, చాలా బాగుంది కాంబినేషను. ఈ డిజైన్ కూడా కొంచెం మధ్య మధ్యలో ఎల్లో డిజైన్ మెరూన్ అలా వచ్చేసరికి చాలా చాలా లుక్ అనిపించింది. బ్లౌజ్ వచ్చేసి వేరే తీసుకున్నారు, ఎల్లో కలరు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చక్కగా. నేనైతే హ్యాండ్స్కి బుట్ట పెట్టేసి ఎదర బోటీస్ పెట్టేసా, హ్యాండ్స్కి అయితే బుట్ట పెట్టేసా. మళ్ళీ బ్యాక్ సైడ్ హుక్స్లు పెట్టమన్నారు కస్టమరు. బ్యాక్ సైడ్ హుక్స్లు పెట్టేసేసి మళ్ళీ అలా బొటీస్ పెట్టేసేసా. థ్రెడ్స్ కూడా పెట్టా. బాగా డీప్ నెక్ పెట్టేయమన్నారు, డీప్ నెక్ పెట్టేసి హ్యాంగింగ్స్ పెట్టేసేసి అసలు కుట్టిన తర్వాత ఆ బ్లౌజ్కి ఆ లంగ్ ఆ లెహంగాకి సూపర్ సూపర్ లుక్ వచ్చింది. నాకైతే మస్తు మస్తు చాలా బాగా నచ్చింది. చూసారండి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది. ఆ హ్యాండ్కి అయితే డిజైన్ పెట్టమన్నారు, కింద హోల్ పెట్టేసి థ్రెడ్స్ అలా పెట్టమన్నారు. మనం కస్టమర్ ఎలా చెప్తే అలా చేయాలి కాబట్టి నేనైతే చక్కగా అలా పెట్టేసేసి కుచ్చి బుట్ట హ్యాండ్స్ పెట్టేసేసి అలా డిజైన్ పెట్టేసా. ఇదైతే బ్యాక్ సైడు.
బ్యాక్ సైడ్ అయితే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఉండిద్ది కదా, అక్కడైతే అలా బాల్స్ పెట్టేసేసి కుట్టేసేయమని చెప్పారు. అలాగే కుట్టాను. ఇంకా చూసారా, బ్యాక్ సైడ్ అయితే బాగా డీప్ పెట్టేయమన్నారు, అలాగే పెట్టాను. ఫ్రంట్ వచ్చేసేసి అలా స్ట్రైట్గా అలా పెట్టేయమన్నారు. సరే పెట్టేసేసా. వాళ్ళు ఏ మోడల్ చెప్తే ఆ మోడల్ కుట్టేసా ఫ్రెండ్స్. కానీ నేను కుట్టినవి ఒకసారి చూపిద్దామని చెప్పేసి మీకోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. నా నా వర్క్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ లెహంగా ఓని ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. Okay, bye friends.